Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న పవన్ హోల్సేల్లో ఉన్నామండి. షాప్ నెంబర్ సిక్స్టీ వన్ వస్తుంది. ఈ షాప్లో మనకి all types of sarees collection అవైలబుల్లో ఉంటుంది. అది కూడా హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేటప్పటికి క్రిస్మస్ రాబోతుంది కదా, సో స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసాయి. న్యూ క్యాటలాగ్ వెరైటీస్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాం. అన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. విజిట్ చేయగలిగితే మాత్రం మీరు విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi madam.
Hi sir, బాగున్నారా?
ఆ, బాగున్నాను మేడం.
చాలా డేస్ తర్వాత మళ్ళీ వీడియో కదా.
అవును మేడం, ఐటమ్ వస్తేనే మనం అవైలబుల్ ఇద్దామని ఆపాను మేడం.
ఓకే.
ఇప్పుడు సీజన్ కదా, అమ్ముకునే వాళ్ళకి రు- ఆ, పంట అంటే పంటే అంటే సంక్రాంతి, డిసెంబరు అన్ని కలిసి వస్తాయి కదా మేడం. ఇప్పుడు ఏంటంటే ఐటమ్స్ కొత్తగా కావాలి జనానికి, అమ్ముకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ, ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ, ఎవరికైనా ఈ ఫెస్టివల్స్ మెయిన్ ఫెస్టివల్స్. సో వాళ్ళకి ఏంటంటే కొత్త ఐటమ్స్ పరిచయం చేయాలని చెప్పి మళ్ళీ అన్ని ఐటమ్స్ బేసిక్ నుంచి కాస్ట్లీ దాకా, పదిహేను వందల దాకా అన్ని అవైలబిలిటీ ఉన్నాయి మేడం.
Okay.
ప్రతి రోజు నుంచి ఇంక నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మేడం గారు. మంది వన్స్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, షాప్ అడ్రస్ చెప్తున్నాను. వైష్ణవి, ఆ, మంది వచ్చేటప్పుడు Guntur Vaishnavi complex, shop number sixty one, Pavan wholesale madam. ఇది ఏ బ్లాక్ అంటారు.
Okay.
Okay, bus stand దగ్గర నుంచి ఆటో సర్వీస్ ఉంటుంది. కంపల్సరీ అందరూ ఒకసారి విజిట్ చేయండి. లేదు రాని వాళ్ళు ఏంటంటే ఇదేంటి వాట్సాప్ వీడియో కాల్లో చూపిస్తాము. కా- కొనాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ చేయండి మేడం.
Okay, త్రూ ఆన్లైన్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
ఓకేనండి. పర్చేస్ చేసుకోండి, విజిట్ చేయండి.
బెటర్ విజిట్ చేయండి, ఎక్కువ ఆప్షన్స్ ఉంటుంది.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తానే ఉంటాయి. ఇంకా పక్కా ఇది రాకుండా ఉంటే ఉండదు. అన్ని చూపించలేం కాబట్టి ఒకసారి విజిట్ చేసాం అనుకోండి, కళ్ళతో చూస్తే మనం నా వంద రకాలుగా కొనుక్కోవచ్చు. బాగుందా బాగాలేదా అని చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటారు.
అవును.
అదే.
Okay, first sir chiffon variety.
First madam chiffon item madam.
Okay.
మనం వచ్చేటప్పటికి మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు మేడం. ప్రెసెంట్ సీజన్ టైం కాబట్టి ప్రతిదీ కాస్ట్ బాగా పెరిగింది మేడం. బయట మార్కెట్లో వచ్చేటప్పటికి వన్ ఎయిటీ, వన్ నైన్టీ ఉంది మేడం. మన దగ్గరకు వచ్చేటప్పటికి just one seventy five rupees madam.
One seventy five.
One
And ఇందులో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి.
అవును మేడం.
జిఎస్టీ ఏమైనా ఉంటుందా sir? Final price?
Fine.
Final price.
Okay, అది మేడం సెట్ వైజ్ తీసుకోవాలి.
Okay ఓకే
మినిమం సెట్కి ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎనిమిది తీసుకోవాలి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా.
రీటైల్ అయితే సార్?
రీటైల్ అయితే టూ హండ్రెడ్ పక్కా పడుతుంది మేడం.
ఓకే
అది రీటైల్ అంటే ఒకటి రెండు కాదు మేడం. మినిమం ఆ ఐటమ్స్ వాళ్ళు మినిమం రెండు వేలు మూడు వేలు పైనే పర్చేస్ చేస్తే అప్పుడు వాళ్ళని కస్టమర్ కాల్ చేసిన దాన్ని బట్టి మనం, ఎందుకంటే బిజీ అవ్వచ్చు కదా మేడం, మనకి భోజనం చేయడానికి కూడా ఖాళీ ఉండదు. అందుకని చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు జస్ట్ ఫోన్ చేయండి. నేను అందరికీ ఫేవరబుల్ గానే మాట్లాడతాను, ఫే- ఇబ్బంది లేకుండా అన్ని ఇస్తాను.
okay
కాకపోతే కస్టమర్ మాట్లాడితే వాళ్ళ ఫ్లెక్సిబిలిటీగా నేను ఇస్తాను.
okay next.
Next next item వచ్చేటప్పటికి pure weightless georgette madam.
Okay.
మీది ఇప్పుడు వచ్చేటప్పటికి మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నా ఇంత మంచి డిజైన్స్ అవైలబిలిటీ ఉండవు. ప్లస్ మార్కెట్లో challenging price two thirty five rupees మార్కెట్లో ఎవరు ఇవ్వరు madam.
Okay,
Hundred percent. Plus colour chart super అంటే సూపర్ ఉంటాయి.
set wise తీసుకునే వాళ్ళు.
సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే.
ఫ్లోరల్ చార్ట్ ఉంది, ఇదంటే లవ్ సింబల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇదేంటి నా దగ్గర మినిమం టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఓకే, ఇది కూడా ఎయిట్ కలర్స్ అలా sir?
ఓకేనండి. ఎయిట్ కలర్స్ వస్తాయి.
Eight colours.
ఎప్పుడు కొత్త డిజైన్స్ మేడం ఇవి, సీజన్ Time కాబట్టి ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
Okay okay. రెండు విత్ బ్లౌజే కదండి?
రెండు విత్ బ్లౌజే మేడం.
విత్ బ్లౌజే వస్తుంది. Two hundred and thirty five.
ఇట్లా dark chart వస్తుంది, లైట్ చార్ట్ వస్తుంది, ఇట్లా అన్ని అవైలబిలిటీ.
ఓకే
ప్లస్ ఇంకోటి క్రిస్మస్ కాబట్టి వైట్ శారీస్ ఎక్కువ అడుగుతారు madam, అది ఇవి కూడా ఉన్నాయి.
okay, white combination కూడా.
ఇట్లా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కస్టమర్ జస్ట్ బండిల్స్ బండిల్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే అన్ని నేను ఎక్కువగా చూపించలేను. బేలు బేలు చూపిస్తే ఏం లేదు, ఆ, మనం ఇది చేసుకున్నట్టు ఉంటది. మనకి ఇట్లా కట్టలు ఏదైనా కట్టలు కట్టలుగా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే
కస్టమర్ కాల్ చేయమనండి, చూపిస్తాను.
ఓకే. ఇది రీటైల్ అయితే సార్
ఇది రిటైల్ వచ్చేటప్పటికేమో మీకు just two fifty rupees madam.
Two fifty rupees పడుతుంది.
అవును మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి వదినమ్మ శారీస్ అండి.
ఓకే.
వదినమ్మ శారీస్ సూపర్ అంటే సూపర్ హల్చల్ ఐటమ్. ఇప్పుడు కూడా వెళ్తూనే ఉన్నాయి, అసలు కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. ఈ పండగ టైంలో మనకి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ అంటే బెస్ట్, చాలా బాగుంటది.
పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి.
క్లాత్ అంటే ప్యూర్ అంటే ప్యూర్ మెత్తగా ఉంటది. ప్లస్ మీకు వచ్చేటప్పటికి డిజైన్స్ కొత్తవి వచ్చినాయి.
ఓకే,
ఇప్పుడు హార్ట్ సింబల్స్ కానీ, ఇట్లా డస్ట్ మ్యాచింగ్ కానీ, ఇట్లా షిబోరి డిజైన్ కానీ, ఇట్లా నెంబర్ ఆఫ్ Designs ఇట్లా మనకి బండిల్స్ బండిల్స్ ఉంటానే ఉంటాయి ఎప్పుడు.
florals. Okay okay
ఓకేనా మేడం? మన దగ్గరకు వచ్చేటప్పటికి ఇది ఆఫర్ ప్రైస్ అంటే offer price, challenging price, market లో ఎవరు ఇవ్వలేరు. Two fifty rupees bundle bundle ఇట్లా కట్ట కట్ట తీసుకోవాలి.
ఓకే,
మినిమం ఇట్లా నాలుగు శారీస్ టూ ఫిఫ్టీ, ఒక్కొక్క శారీ టూ ఫిఫ్టీ పడుతుంది, కట్ట వెయ్యి రూపాయలు.
ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ. ఓకే
ఏరుకోవటం అంటూ ఉండదు. అది మినిమం ఒక నాలుగు కట్టలు మూడు కట్టలు తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఇస్తాను.
ఓకే, ఈ ఐటమ్ అయితే రీటైల్ లేదండి.
అది ఎందుకంటే రిటైల్ అనేది లేదు.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి క్యాటలాగ్ ఐటమ్ మేడం.
ఓకే,
ఇప్పుడు బ్లౌజ్ కాన్సెప్ట్ ఎక్కువ అడుగుతారు, ఎందుకంటే ఫెస్టివల్ టైం కాబట్టి.
అవును.
ఫెస్టివల్ టైప్ బ్లౌజ్ కాన్సెప్ట్ అంటే minimum to minimum set wise తీసుకోవాలంటారు మార్కెట్ లో. ప్లస్ మీకు వచ్చేటప్పటికి ఆరు వందల యాభై పైనే ఉంటుంది బ్లౌజ్ కాన్సెప్ట్ వర్క్ అంటే. మన దగ్గరకు వచ్చేటప్పటికి blouse concept work plus quality బాగుంటది, ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది. మనకి జస్ట్ ప్రతి item three fifty three sixty నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే
జస్ట్ రెండు శాంపిల్స్ చూపిస్తున్నాను, ఓకేనండి. ఇట్లా ఉంటది మేడం.
ఓకే, హ్యాండ్కి వర్క్ వస్తుందండి.
ఇట్లా ఆరు కలర్స్ వస్తాయి. ఇట్లా ఆరు తీసుకోవాలా, ఏరుకోవటం ఉండదు.
ఓకే,
ఆరు తీసుకోవాలా. ఒక ఈచ్ ఈచ్ పీస్ వచ్చేటప్పుడు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది wholesale price madam.
three fifty wholesale price అండి.
Next ఇది ఒక కాన్సెప్ట్ అండి.
ఇది రీటైల్ ఉంటుందా సార్?
ఇది రిటైల్ ఉండదండి, ఇది కూడా ఓన్లీ హోల్సేలే.
ఓకే
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే,
బార్డర్ వచ్చేటప్పటికి కట్ వర్క్ లేస్ లాగా వస్తుంది, మల్టీ మల్టీ లేస్. మీకు సీక్వెన్స్ చాలా బాగుంటది బ్లౌజ్ వర్క్ వచ్చేటప్పటికి.
ఓకే,
ఇది కూడా just three fifty rupees madam.
Three ఫిఫ్టీలో వచ్చేస్తుంది.
ఆ పీస్ వచ్చి three three fifty, six pieces పక్కాగా తీసుకోవాలా.
ఓకే
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఫస్ట్ ఒకసారి వీడియో వీడియో కాలర్ వాట్సాప్ చేయమనండి, నేను కంపల్సరీ చూపిస్తాను, ప్రతి ఐటమ్ చూపిస్తాను.
ఓకే
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి లెనిన్ మేడం.
ఓకే,
లెనిన్ వచ్చేటప్పటికి మార్కెట్ లో సూపర్ అంటే సూపర్ హల్చల్. ఇది ఎవర్ గ్రీన్ ఐటమ్, ఒక సీజన్ అంటూ ఉండదు, ఏముండదు మేడం. సీజన్ కి సంబంధించింది కాకుండా ఎవ్రీ టైం వెళ్ళే ఐటమ్. ఇది కూడా నేను కొత్తగా ఇదేంటి లేస్ సిల్వర్ లైన్ ఇస్తున్నాడు.
silver line వచ్చి
ఇది కొత్త ఐటమ్. మార్కెట్ లో సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ నడుస్తుంది హోల్సేల్ గానే. మన దగ్గర వచ్చేటప్పటికి దస క్రిస్మస్ ఆఫర్ కింద మనకి మినిమం బండిల్ వచ్చేటప్పటికి అట్లా బండిలు వస్తాయి మేడం. పన్నెండు పన్నెండు వస్తాయి, పదహారు అట్లా వస్తాయి బండిలు.
ఓకే
అలా బండిల్ తీసుకుంటే ఒక ప్రైస్ మేడం, రిటైల్ గా తీసుకుంటే మాత్రం ప్రైస్ మారుతుంది.
ఓకే,
ఓకేనా? ఇది ఒక ఐటమ్ తీసి చూపిస్తాను. దా దాని తోడు ఇప్పుడు క్రిస్మస్ కి ఏంటంటే ఎక్కువ మంది వైట్ కలర్ ఎక్కువ అడుగుతారు.
అవును,
ఇది లై లెనిన్ కంఫర్టబుల్ ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటది. ఒకటి తీసి చూపిస్తున్నాను, చాలా బాగుంటది లెనిన్ మేడం.
దట్టు ఫ్యాన్సీగా కూడా ఉంటుంది.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, ఒక్కొక్కటి చూపిస్తాను.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
బ్లౌజ్ కాన్సెప్ట్ అంటే బుట్టి డిజైన్ ఇస్తాడు.
ఓకే ఓకే, ఇట్లా వస్తుందండి సన్న ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ లో ఇది బ్లౌజ్ అన్నమాట.
ఇట్లా నీకు నెంబర్ ఆఫ్ అవును మేడం,
ఓకే, ఇంక ఇందులో ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి.
ఇట్లా వస్తాయి డిజైన్.
ప్రతిదీ కూడా ఇట్లా షిమ్మర్ లైన్ తో వస్తుందండి, చిన్న సిల్వర్ జరీ లైన్ వస్తుంది. ప్రైస్ రేంజ్ అండి
ప్రైస్ వచ్చేటప్పటికి బండి బండిలు తీసుకుంటే three fifty rupees madam.
Three fifty పడుతుంది.
అవును మేడం. లూజ్ అయితే మాత్రం మీకు మినిమం అంటే బండిల్ బండిల్ అందరు తీసుకోలేరు కాబట్టి మినిమం పదిహేను పీసులు పది పీసులు తీసుకున్నా కూడా త్రీ సిక్స్టీ పడుతుంది.
Wholesale price. ఓకే
అది బండిల్ బండిల్ తీసుకుంటే three fifty, just ten rupees తేడా.
ఓకే, అండ్ మీరు డిజైన్స్ చూడొచ్చండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది జస్ట్ ఒక బండిల్ మాత్రమే చూపిస్తున్నామండి.
ఐటమ్ వచ్చేటప్పుడు బల్బరీ ఐటమ్ మేడం.
ఓకే,
ఇది వచ్చేటప్పుడు ప్యూర్ వెయిట్లెస్, అంటే నేను బ్రాండ్ అంటే ఐటమ్ ఫ్యాబ్రిక్ చెప్తున్నాను బల్బరీ ఐటమ్ అని. ఇది మార్కెట్ లో వామ్ పట్టు అని షోరూమ్స్ లో కానీ ఎక్కడైనా షోరూమ్స్ లో వామ్ పట్టు అని అమ్ముతున్నారు. ఇది ఆఫర్ ప్రైస్ మేడం. మార్కెట్ లో ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉన్న ప్రైస్ మనకి క్రిస్మస్ పరంగా ఆరు వందల యాభై రూపాయలు మేడం.
six fifty wholesale price.
అవును madam, Wholesale price.
Okay
ఇది సెట్ వైజ్ తీసుకోవాలి, ఎనిమిది కలర్స్ వస్తాయి సెట్ కి, సెట్ సెట్ తీసేసుకోవాలా.
okay
retail వచ్చేటప్పటికేమో ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే, హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి.
అవును మేడం.
అండ్ డిజైన్స్ మీరు చూస్తున్నారు కదా, మీకు కనిపించే ప్రింటే కాదు, ఇలా చక్కగా పళ్ళు ఆల్ ఓవర్ శారీ కూడా వీవింగ్ వచ్చింది. ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. అండ్ మనకి శారీ అయితే ఈ ఫెస్టివల్ సీజన్ లో చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ ఐటమ్ బిలో థౌజండ్ లో వచ్చేస్తాయి.
ఆల్ ఓవర్ శారీ చక్కగా ఫ్లోరల్ వచ్చింది. అండ్ మనకి వీవింగ్ ప్యాటర్న్, కలర్ కూడా చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ సార్ కాంట్రాస్ట్ వస్తుందా?
మా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, బూటీ ఇస్తాడు మేడం,
అచ్చా, ఓకే, బాగుంది.
ఇట్లా ఇస్తాడు బూటీ.
ఓకే, ఇంకా ప్రతిదానికి అంతే కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, బూటీ వస్తుంది.
అంతే మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ సెట్స్ ఉంటాయండి, నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉంటాయి. జస్ట్ శాంపిల్ కోసం ఒక్క సెట్ మాత్రమే చూపిస్తున్నాము. మీరు షాప్కి వచ్చారంటే కలెక్షన్ మొత్తం కూడా చూసి తీసుకోవచ్చండి. వీడియోలో ఫైనల్ ప్రైస్ చెప్తున్నారండి, బార్గెనింగ్ అట్లా ఏమీ ఉండదు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మేడం వాంపట్టు. ఇది కూడా వాంపట్టులో ఇది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
ఓకే,
లెగిసిన కట్టుకున్నా కూడా శారీస్ లేడీస్ కి లెగవదు మేడం, ఆ గుట్టగా రాకుండా ఉంటది.
గుట్టగా రాకుండా ఉంటుంది. ఓకే
ఇది వచ్చేటప్పటికి మీకు ప్రైస్ ఆఫర్ అంటే ఆఫర్. అసలు మార్కెట్ లో ఇది వచ్చేటప్పటికి రెండు వేలు పదిహేను వందలు ఎక్కడ ఎట్లా పడితే అట్లా అమ్ముతున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. మనవి ఆశ్చర్యపోతారు. మన ప్రైస్ చెప్తాను, ఒకటి తీసి చూపిస్తాను, తీస్తూనే చెప్తాను ప్రైస్ కూడా.
ఓకే, సెట్ ఎన్ని కలర్స్ వస్తాయండి?
సెట్కి ఎనిమిది కలర్స్ వస్తాయి madam, Eight dark colours వస్తాయి.
Eight colours, eight dark colours. Okay
పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
పళ్ళు కూడా రిచ్ పళ్ళు. శారీ అంతా ఇట్లా వస్తుంది. బ్రొకెట్ blouse వస్తుంది, blouse వస్తుంది మేడం.
okay contrast brocade blouse, complete కూడా heavy golden zari వస్తుందండి.
Heavy golden zari వస్తుంది, పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి శారీ, లైట్ వెయిట్ కూడా.
ఇది ప్రైస్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam.
Six fifty set wise.
అవును మేడం, మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు, హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్.
Okay ఓకే, ఇలాంటివి అయితే సేల్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి.
నేను చెప్తున్నాను కదా మేడం, షోరూమ్ లో పదిహేను వందలు రెండు వేలు అట్లా అమ్ముతున్నారు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా అదే ప్రైస్ లో అమ్ముతున్నారు.
మీరు ఈజీగా థౌజండ్ లెవెన్ హండ్రెడ్ సేల్ చేసినా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది, ఫాస్ట్ గా అయిపోతాయి కూడా అండి.
అవును మేడం, ఇట్లా కలర్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను.
ఇవి రీటైల్ ఎట్లా ఉంటుంది?
రీటైల్ వచ్చేటప్పటికి వంద రూపాయలు extra madam, Seven fifty పడుతుంది.
Seven fifty. ఈ ఫ్యాన్సీ ఐటమ్ ఏదైనా అంతేనా? హండ్రెడ్ అట్లా ఎక్స్ట్రా ఉంటుందా?
ఇట్లా నీకు మీకు త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి మేడం. త్రీ ఫోర్ డిజైన్స్ చూపిస్తాను.
సెకండ్ డిజైన్ అండి, క్రాస్ చెక్స్ వచ్చి లోపల మీకు చిన్న ఫ్లవర్ డిజైన్ లా ఇచ్చారు.
అవును మేడం,
ఎల్లో కూడా చాలా బాగుందండి, హల్దీస్ కి వాటికి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. పింక్ ఏదైనా సరే బోర్డర్ కలరే మనకి హెవీ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి, అస్సలు మిస్ అవద్దు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. Christmas, new year and Sankranti కోసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి.
ఇంకోటి ఇంకోటి third design madam.
Okay, wow, floral combination.
Third design వచ్చేటప్పటికి ఇది
Okay, orange, bottle green, parrot green, yellow, leafy green అండి, royal blue and next one వచ్చేటప్పటికి పింక్ కలర్. ఓకే, ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ అన్ని ఉంటాయి, ప్రతి దానిలో కూడా డిజైన్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇది కూడా ఒకటి తీస్తున్నాను మేడం, జస్ట్ చూపిస్తాను.
Okay, royal blue with rani pink colour combination,
బుటీ బ్లౌజ్, జకాట్ బ్లౌజ్ ఇస్తాడు. చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది.
బచ్చల పండు కలర్ అండి. ఓకే, చాలా బాగుంది.
శారీ అంతా ఇట్లా మీకు ఇస్తాడు.
నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ మేడం, మార్కెట్లో మదురై పట్టు అంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరండి, లేడీస్ కూడా.
అవును.
గోల్డ్ జనరల్, ఇప్పుడు సిల్వర్ బాగా ట్రెండింగ్.
ఓకే
దానికి తోడు ఇది కొత్త అప్డేట్ ఏంటంటే గ్లిటర్ వస్తుంది, స్టోన్ వస్తుంది.
ఓకే, స్టోన్ వచ్చింది.
ఇది బాగా ట్రెండింగ్ మేడం.
ఓకే,
ఇది కట్టలు కట్టల రేటు మనకు వచ్చేటప్పటికి offer rate madam five fifty rupees madam.
Five fifty పడుతుంది.
కట్ట తీసుకోవాలి.
ఓకే,
మళ్ళీ సార్ ఒక కలర్ తీసేయండి సార్ రిక్వెస్ట్ అడుగుతున్నా అనే మాట వద్దు.
ఎన్ని వస్తాయండి?
ఆరు వస్తాయి మేడం.
సిక్స్ వస్తాయి.
కళ్ళల్లోకి పడిపోయింది మేడం.
మ్యాచింగ్ కూడా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది.
సిక్స్ వస్తాయండి మీకు.
అవును madam,
Five fifty rupees wholesale price. Retail hundred అండి ఎక్స్ట్రా,
bundle bundle రిటైల్ అయితే hundred madam.
hundred additional. Okay, six fifty పడుతుందండి రీటైల్ కావాలి అన్న వాళ్ళకి.
అవును మేడం,
ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
అది ఓపెన్ చేస్తాను.
అండ్ కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్ చూడండి, రాయల్ బ్లూ కాంబినేషన్, మొత్తం వీవింగ్ అండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ కూడా మీరు స్టోన్ చూడొచ్చు, థిక్ గా వస్తుందండి. బ్యూటిఫుల్ పళ్ళు, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది మేడం
ఓకే, వాషబుల్ వెరైటీనే కదా సార్ ఇది?
Fully washable madam.
washable Variety. Okay
మనకి భయపడాల్సిన అవసరం లేదు, అయ్యో పాడైపోద్దేమో జార్జెట్ అంటున్నారు అనే ఆలోచన ఉంటుంది. మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. చాలా అంటే చాలా అండి. ఆఫర్ ప్రైస్ బయట మార్కెట్ లో ఫైవ్ ఫిఫ్టీ కాదు సిక్స్ ఫిఫ్టీ అమ్ముతున్నారండి హోల్సేల్ గా బండిల్ రేట్. మనం five fifty without G S T, ఏ జిఎస్టీ ఉండదు. కట్ట తీసుకోవాలి.
okay, final price. Okay, వీటిలో ఇంకా డిజైన్స్ వచ్చేసి ఓకే, మీరు షాప్కి వస్తే డిజైన్స్ అన్ని చూసి తీసుకోవచ్చు.
ఆ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం. వాట్సాప్ చేయమనండి, పంపిస్తాను డిజైన్స్ కూడా.
ఓకే, పిక్స్ షేర్ చేస్తారు.
పిక్స్ పక్కగా షేర్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వకూడదని చెప్తున్నాను మేడం, వేరేగానే కాదు.
అవునవును, okay.
స్టాక్ అయితే ఫుల్గా ఉంది, ఒకసారి తీసి చూపించండి. అట్లా పైన బేళ్ళు ఉంటాయి మేడం.
ఓకే
అంటే జస్ట్ ఇది షాప్ గోడౌన్ కింద, గోడౌన్ మూడు షాపులు ఉంటాయి. గోడౌన్ లో ఎక్కువ స్టాక్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మినిమం ప్రతి ఐటమ్ కి ఒక్కొక్క రెండు మూడు కట్టలు పది కట్టలు అట్లా పెడతాము.
ఓకే ఓకే నెక్స్ట్ వెరైటీ చూసేద్దామండి. నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేది డోలా డిజిటల్ మేడం.
ఓకే
మనది ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ అండి. మా ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయి,
ఓకే, డిజిటల్ ప్రింట్ అండి. చిన్న కడీ బోర్డర్ వచ్చింది. ఫ్లోరల్స్ ఫ్లోరల్స్ ఎక్కువ వచ్చినట్లున్నాయి.
ఫ్లోరల్సే మేడం.
ఓకే, ఫ్లవర్ కాంబినేషన్. ఇది కూడా కలర్ మ్యాచింగ్స్ చాలా క్లాస్ ఉన్నాయండి. మంచి కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ చేద్దామండి.
ఓపెన్ చేస్తాను మేడం. ఏది ఓపెన్ చేయమంటే అదే చేస్తాను, మీకు ఏది చూపించమంటే ఇది ఓకే చూపిస్తాను.
ఏదైనా చేయండి పర్లేదు. ఫ్లోరల్ కాన్సెప్ట్, చిన్న కడీ బోర్డర్ అండి.
అండ్ దీనికి పళ్ళు వచ్చి ఇలా మనకి డిఫరెంట్ గా ఇచ్చారు.
పళ్ళు వస్తుంది మేడం. ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది మేడం.
ఫ్లవర్స్, చిన్న flowers.
అవును madam.
Okay, price range sir?
Price range వచ్చేటప్పటికి సెట్ వైజ్ తీసుకోవాలా. కట్టలు ఇట్లా మీకు కట్టలు కట్టలుగా వస్తాయి. అట్లా ప్రతి కట్టకి ఎనిమిది పీసులు వస్తాయి మేడం. ఏరుకోవటం అంటూ ఉండదు. ఏ- ఏరుకోకుండా ఉంటే ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది madam.
Okay, four hundred and twenty rupees.
Twenty rupees పడుతుంది madam.
Okay, retail అయితే సార్?
రిటైల్ వచ్చేటప్పటికేమో ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అండి.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఇది జస్ట్ ఒక్క బండిల్ మాత్రమే అన్నమాట.
ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇదే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి బార్డర్ సీక్వెన్స్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, డిజిటల్ ప్రింట్ వచ్చి పైన సీక్వెన్స్ వచ్చిందండి.
డ్యూయల్ బార్డర్ వస్తుంది.
ఓకే, శారీ మొత్తం ఫ్లోరల్, అన్ని డిఫరెంట్ ఫ్లవర్స్ అండి.
అన్ని different flowers madam.
Okay,
Catalogue type ఇది.
ఇవి సెట్కి ఎన్ని వస్తుంది?
సెట్కి ఆరు వస్తాయి మేడం.
ఓకే, సిక్స్ పీసెస్ అండి.
అవును మేడం.
ఫ్యాన్సీ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. మనకి ఫెస్టివల్ సీజన్ కదా, సో ఫ్యాన్సీలో అప్డేట్స్ అయితే ఎక్కువ షేర్ చేస్తున్నాము. అండ్ ఈ కలర్ కూడా అసలు అదిరిపోయిందండి.
ఇప్పుడు నేను చూపించేవన్నీ సింగిల్స్ వస్తాయి మేడం.
ఓకే
ఒకవేళ డౌట్ అంటే ఒక్కొక్కళ్ళు కొంతమంది కామన్ గా ఏంటంటే వస్తుందా సార్ రాదా అని అడుగుతారు. పర్లేదు, ఫోన్ చేసి అడగండి. ఒకవేళ వీలు కుదిరితే నైన్టీ నైన్ పర్సెంటేజ్ మీకు లూజ్ ఐటమ్ కూడా ఇస్తాను.
ఓకే ఓకే, ఒక్కసారి ఓపెన్ చేద్దామండి.
ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది మేడం. ఒకటి ఓపెన్ చేయమంటారా?
ఓకే, పర్పుల్ కలర్ అండి, విత్ రోజ్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ సారీ. ఇది fabric sir?
Fabric డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్ వస్తుంది. పళ్ళు బాగుంది, లైట్ వెయిట్ ఉందండి సారీ కూడా.
సూపర్ అంటే సూపర్ మేడం. చాలా అంటే original madam, original.
okay, and Border నేను కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. ఇలా సీక్వెన్స్ ఉంటుంది, చక్కగా కలంకారీ ప్రింట్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది ప్రైస్ రేంజ్ అండి?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేటప్పుడు six hundred fifty rupees madam.
Six fifty.
అవును మేడం.
ఓకే, రీటైల్ అండి సింగిల్ అయితే?
రిటైల్ వచ్చేటప్పుడు six fifty madam, sorry six fifty.
Retail six fifty. Okay,
Set wise అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
set wise five fifty K వచ్చిందండి.
five fifty పడుతుంది.
డిజైన్స్ అయితే మంచి డిజైన్స్ ఉన్నాయండి. సేల్ చేసుకునే వాళ్ళు విజిట్ చేయండి, మీకు కలెక్షన్ ఇంకా వెరైటీస్ ఉంటాయి. జస్ట్ ఇవి శాంపిల్స్ మాత్రమే.
ఓకే మేడం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి ఈ సీజన్ లో మార్ష్ మెలో క్లాత్ అంటే ట్రెండింగ్ మేడం. ఇది నాకు తెలిసినంత వరకు బెస్ట్ అంటే బెస్ట్ ఐటమ్. మీకు వచ్చేటప్పటికి ఫ్లో బార్డర్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ టైప్ గా.
ఓకే
మీకు ఫ్లవర్ ఫ్లవర్ చార్ట్ వస్తుంది. డిజైన్స్ అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా ప్రతిదీ అప్డేట్ వస్తానే ఉంటాయి.
okay
ఇప్పుడు జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. ఈ మా మార్కెట్ లో ఇది ప్రైస్ వచ్చేటప్పటికి బండిల్ టు బండిల్ ఇట్లా బండిల్ బండిల్ తీసుకోవాలంటారు. Bag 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 తీసుకుంటే ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అట్లా అమ్ముతున్నారు మేడం.
okay okay
నా దగ్గర వచ్చేటప్పుడు బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేటప్పటికి మీకు నంబర్ కానీ six hundred rupees madam.
six hundred.
పై నుంచి సూరత్కి వెళ్ళి కొన్నా కూడా ఆ ప్రైస్ రాదండి. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ అది.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి సెట్ వైస్ తీసుకునే వాళ్ళ కోసం.
అవును మేడం. జస్ట్ ఒకటి ఒక్కొక్కటి కలర్స్ వేస్తున్నాను.
ఓకే, మ్యాష్మెలో ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుండింది. అండ్ బోర్డర్ వచ్చింది, చిన్న బోర్డర్. ఇవి రీటైల్ అయితే అండి.
రీటైల్ వచ్చేటప్పటికి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మేడం. అయినా రీటైల్ అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను మేడం, ఎందుకంటే ఒకటి తీసేసేసి మళ్ళీ ఇంకొకరికి ఇబ్బంది పెట్టే వద్దు, ఎందుకంటే రీటైల్ గా అనేది ఇది కుదరదు.
ఓకే, ఇదైతే హోల్సేల్ ఐటమ్.
ఓకేనా? అవును మేడం.
ఓకే, సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. సెట్కి వచ్చి మీకు ఎయిట్ కలర్స్ వస్తాయి.
అవును మేడం, ఒకసారి తీసి చూపిస్తాను.
ఓకే,
చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. మీరు క్వాలిటీస్ చూసుకోండి, షాప్కి విజిట్ చేసి క్వాలిటీస్ చూసుకోండి. సెల్ఫ్ జకార్డ్ కూడా ఉంది శారీలో.
బ్లౌజ్ ఇది వస్తుంది, పళ్ళు ఇది వస్తుంది మేడం.
ఓకే ఓకే, డిజిటల్ పళ్ళు.
అవును మేడం.
ఓకే, బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఓకే మేడం, నెక్స్ట్ ఐట్ వచ్చేటప్పుడు pure light weight light weight madam, georgette.
Okay,
మీకు మీకు వచ్చేటప్పుడు క్యాట్లాగ్ చూపిస్తాను జస్ట్.
డిజైన్ చాలా బాగుందండి.
చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
ఓకే, గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉంది. ఇలా six colour matching అండి.
అవును madam, six colour matching.
Okay
అమ్ముకునే వాళ్ళకి ఎనిమిది పీసులు అనే ఆలోచన కూడా ఉండదు. ప్రతి పీసు మెయిన్ కలరే.
ఓకే,
మీకు వచ్చేటప్పటికి బ్లౌజ్ ఇట్లాంటి మీకు విడిగా ఇస్తాడు, ఫాయిల్ ప్రింట్ ఇస్తాడు.
ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. బోర్డర్ కూడా మీకు ఫాయిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది.
అవును మేడం.
అండ్ శారీ మొత్తం కూడా మనకి చక్కగా చిన్న ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ కూడా ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ వస్తాయండి. ఇవి ప్రైస్ రేంజ్ అండి
ఇది ప్రైస్ మేడం బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే four sixty rupees madam.
Four sixty పడుతుంది.
అవును మేడం.
ఓకే, సింగిల్ ఉంటుందండి?
సింగిల్ ఉండదు మేడం ఇక్కడ కూడా.
ఉండదు. ఓకే, ఇవైతే కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం మోస్ట్లీ హోల్సేల్ వాళ్ళ కోసమే పెట్టారండి రోజు వీడియోలో. సో సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయడానికి ట్రై చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీకు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు.
ఇంకో మేడం, ఇది జస్ట్ శాంపిల్సే. మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తాయి, ప్రతిదీ చూపించలేము మళ్ళీ, ఎందుకంటే ఒకసారి చెప్తున్నాను, కొంతమంది అయ్యే కదా అని అనుకుంటారని. మన దగ్గరకు వచ్చేటప్పటికి బ్లౌజ్ పీసెస్ నలభై రెండు రూపాయలండి హోల్సేల్ రేట్, యాభై ఎనభై పాయింట్లు, మంచి మంచి క్వాలిటీ. ప్లస్ లైనింగ్ తాన్లు వచ్చేటప్పటికి ఫస్ట్ క్వాలిటీ వచ్చేటప్పుడు నలభై ఐదు రూపాయలు, దాంట్లోనే మళ్ళీ ఇంకొక సెకండ్ క్వాలిటీ వచ్చేటప్పటికి ముప్పై రూపాయలు. అట్లా మీకు రకాలు చాలా ఉంటాయి. మీకు ఐటమ్ లేదు అనేది ఉండదండి. టాప్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, మీకు లంగాలు, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఓకేనండి, ఒక్కసారి ఫస్ట్ విజిట్ చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే ఒకసారి ఫోన్ చేసి వీడియో కాల్ చేయండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.